హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో దసరా నవరాత్రుల స్పెషల్ అమ్మవారికి ఎంతో ఇష్టమైన రెండో ప్రసాదం చింతపండు పులిహోర. చింతపండు పులిహోర ఎప్పుడు చేసినా ఒకే రుచి రావాలంటే ఒక్కసారి పద్ధతిలో చేయండి. అచ్చం గుడిలో పెట్టే ప్రసాదంలానే ఉంటుందండి పులిహోర టేస్ట్ అయితే. అదే గుడిలో పెడితే కొంచెమే పెడతారు కదా, ఇంట్లో చేసుకుంటే అమ్మవారికి నైవేద్యంలో పెట్టచ్చు, మనం కూడా కడుపు నిండా హాయిగా తినచ్చు. ఒక్కసారి చింతపండు పులిహోర రుచి చూసారంటే ఎన్ని కిలోలైనా చేసేస్తారండి. అంత ఈజీ ప్రాసెస్, టేస్ట్ బాగుంటుంది, చేయడానికి కూడా చాలా సులువుగా చేసేస్తారు. ఈ చింతపండు పులిహోర ఎలా చేయాలో ఒకసారి చూద్దాం రండి. ఇప్పుడు చింతపండు పులిహోర రెడీ చేసుకోవడానికి ముందుగా రైస్ కుక్ చేసి పక్కన పెట్టుకోవాలి. నేనైతే పావు కిలో రైస్ తీసుకున్నానండి. ఇలా రైస్ తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకున్నాక ఇందులోనే హాఫ్ టీ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఇలా ముందుగా ఆయిల్ వేయడం వల్ల రైస్ కూడా పొడి పొడిగా బాగా కుక్ అవుతుంది, మనకి పులిహోర తిన్నప్పుడు కూడా టేస్ట్ బాగుంటుంది. ఇందులోనే హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోండి. పసుపు వేసుకొని డైరెక్ట్గా రైస్ కుక్ చేసుకోవచ్చు. ముందుగానే చింతపండు కూడా తీసుకొని నానపెట్టి పక్కన పెట్టుకోవాలి. 15 నిమిషాల ముందే నానపెట్టుకోవాలండి. నేను పావు కిలో రైస్కి కదా ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకున్నాను. ఇలా చింతపండు తీసుకొని పైన తొడుములు తీసేసుకున్నాక వాటర్ వేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పులిహోరలో వేసుకోవడానికి ఒక పొడి రెడీ చేసుకోవాలండి. ఈ పొడి వల్లే మీకు పులిహోర అనేది చాలా చాలా రుచిగా ఉంటుంది. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకున్నాక 1 టీ స్పూన్ పచ్చిశనగపప్పు వేసుకోవాలి. 1 టీ స్పూన్ మినప్పప్పు, హాఫ్ టీ స్పూన్ వరకు మెంతులు వేసుకోండి. 1 స్పూన్ మిరియాలు, ఇంకొక స్పూన్ వరకు ధనియాలు వేసుకోవాలి. ఇలా ఇవన్నీ వేసుకున్నాక స్టవ్ సిమ్లో పెట్టుకొని ఒక 1 మినిట్ వరకు దోరగా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేస్తున్నప్పుడే లాస్ట్లో 1 టీ స్పూన్ నువ్వులు వేసుకోవాలి. నువ్వులు వేయడం వల్ల మంచి కమ్మదనం వస్తుందండి. అప్పుడు మీకు పులిహోర టేస్ట్ అనేది ఇంకా బాగా పెరుగుతుంది. నువ్వులు తొందరగానే ఫ్రై అయిపోతాయి కాబట్టి లాస్ట్ మినిట్లో వేసుకుంటే సరిపోద్ది. ఇలా నువ్వులు వేసుకున్నాక లైట్గా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోండి. చూడండి, ఈ విధంగా లైట్గా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. తాలింపు దినుసులన్నీ ఇలా డ్రై రోస్ట్ చేసుకున్నాక ఇప్పుడు వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకొని కొంచెం చల్లగా అయ్యాక మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడు పులిహోరలో తాలింపు వేసుకోవడానికి అదే కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. మీ దగ్గర పల్లీ నూనె ఉంటే పల్లీ నూనె వేసుకోండి. పులిహోర పల్లీ నూనెతో తాలింపు పెడితే ఇంకా నిజం చెప్తానండి, దాని రుచే వేరు, చాలా చాలా బాగుంటుంది. నా దగ్గర పల్లీ నూనె లేక ఇంట్లో వాడుతున్న సన్ఫ్లవర్ ఆయిల్ వేసుకున్నానండి. ఇలా ఆయిల్ వేసుకున్నాక ఆవాలు వేసుకోవాలి. 2 స్పూన్స్ పచ్చిశనగపప్పు, 1 స్పూన్ వరకు మినపగుళ్ళు వేసుకోండి. ఒక గుప్పుడు పల్లీలు తీసుకొని వేసుకోవాలి. జీడిపప్పు కూడా వేసుకోండి. 5-6 వరకు ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఇలా తాలింపు దినుసులన్నీ వేసుకున్నాక స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని నిదానంగా ఫ్రై చేసుకోవాలి.
చూడండి, తాలింపు ఈ విధంగా లైట్గా ఫ్రై చేసుకోవాలి. కంప్లీట్గా ఫ్రై చేసుకుంటే మనకి తాలింపులు కూడా మాడిపోతాయండి, తిన్నప్పుడు అంత టేస్ట్ అనిపించదు. ఇలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా నానపెట్టుకున్న చింతపండు నీళ్ళు వేసుకోండి. నానపెట్టుకున్న చింతపండు అంతా గుజ్జులా తీసుకొని ఇలా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక గుప్పుడు కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకున్నాక సాల్ట్ వేసుకోండి. మీ టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకొని గరిటతో కలుపుకున్నాక స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 10 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. చింతపండు గుజ్జంతా దగ్గరికి చిక్కుపడే వరకు కుక్ చేసుకోండి. ఇలా చింతపండు ఉడుకుతున్నప్పుడే చిన్న ముక్క బెల్లం వేసుకోండి. బెల్లం వేయడం వల్ల టేస్ట్ బాగుంటుందండి. బెల్లం కంపల్సరీ వేసుకోవాలి. మీ దగ్గర బెల్లం లేకపోతే 1 టీ స్పూన్ పంచదార అయినా వేసుకోవచ్చు. చూడండి, చింతపండు తాలింపు ఈ విధంగా దగ్గరికి కుక్ చేసుకోవాలి. ఆయిల్ సెపరేట్ అయ్యి చింతపండు గుజ్జు అనేది ఈ విధంగా థిక్ అయ్యే వరకు కుక్ చేసుకోండి. ఇప్పుడు లాస్ట్లో 5 వరకు పచ్చిమిర్చి ఘాట్లు పెట్టుకొని వేసుకోవాలి. లాస్ట్లో పచ్చిమిర్చి వేయడం వల్ల ఈ పచ్చిమిర్చికి చింతపండు పులుపు పట్టి మనం పులిహోర తిన్నప్పుడు పచ్చిమిర్చి తింటూ ఉంటే చాలా బాగుంటుందండి. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, నిజంగా బాగా నచ్చుతుంది. ఇలా పచ్చిమిరపకాయలు వేసుకున్నాక ఒకసారి కలుపుకొని వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ చింతపండు తాలింపు అనేది కొంచెం చల్లగా అయ్యాక రైస్లో కలుపుకోవచ్చు. ఇలా ముందుగానే రైస్ రెడీ చేసి పక్కన పెట్టుకోవాలి. ఆయిల్ వేయడం వల్ల చూడండి రైస్ కూడా పొడి పొడిగా చాలా బాగా వచ్చింది కదా. వేసిన పసుపు కూడా రైస్ అందరికీ బాగా పట్టింది. ఇప్పుడు ఈ రైస్ తీసుకుని ఒక పెద్ద ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మీరు రైస్ ఇలా రెడీ చేసుకున్నాక మరీ వేడి మీద కలుపుకోకూడదండి. కొంచెం గోరువెచ్చగా చేతికి లైట్గా వేడి తగిలితే సరిపోద్ది. ఇప్పుడు ముందుగా మిక్సీ చేసుకున్న పొడి వేసుకోండి. మొత్తం వేసేసుకోవాలి. ఇలా పొడి వేసుకున్నాక రైస్ అంతటికీ పట్టేలాగా బాగా కలుపుకోండి. గరిటతో కన్నా ఇలా చేత్తో కలుపుకుంటేనే బాగా కలుస్తుంది. పులిహోర టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నేనైతే పావు కిలో రైస్కి చేసి చూపిస్తున్నాను కదండి, మీరు కిలో అయినా చేసుకోవచ్చు. ఎన్ని కిలోలైనా ఇదే పద్ధతిలో చేసుకోండి, పులిహోర చాలా బాగా వస్తుంది. పొడి వేసి కలుపుకున్నాక ఇప్పుడు ముందుగా రెడీ చేసుకున్న చింతపండు తాలింపు వేసుకోవాలి. మొత్తం ఒకేసారి వేసేసుకోండి. ఇలా చింతపండు తాలింపు వేసుకున్నాక రైస్ అంతటికీ కలిసేలా కలుపుకోవాలి. చేత్తోనే బాగా కలిసేలా కలుపుకోండి. చూడండి, చింతపండు పులిహోర చాలా సింపుల్గా రుచిగా చేయాలంటే ఈ విధంగా చేయండి. పండగల టైంలో ఎక్కువ హడావడి లేకుండా చాలా సింపుల్గా అయిపోద్దండి. దీని రుచి కూడా చాలా బాగుంటుంది.
చింతపండు రైస్లో కలిసేలాగా అంతటికి కలుపుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న చింతపండు పులిహోరని మీరు డైరెక్ట్గా దేవుడికి నైవేద్యంలా పెట్టచ్చు, ప్రసాదంలా కూడా చేసుకోవచ్చు. మీకు వీడియో చూసినప్పుడు ఒక డౌట్ రావాలండి, అల్లం వేయలేదేంటా అని. నాకు తెలిసిన ఒక పూజారిగా చెప్పారండి, గుడిలో ప్రసాదం పులిహోర చేస్తారు కదా, అప్పుడు కొంతమంది అల్లం వేయరంట. సో నేను ఇప్పుడు పులిహోర చేసినప్పుడు అల్లం అయితే వేయలేదండి. ఆల్రెడీ మన ఛానల్లో నేను 5 రకాల వరకు పులిహోరలు చేశాను, అన్నిట్లో అల్లం వేశాను. ఈ ఒక్క పులిహోరలోనే అల్లం వేయలేదండి. అల్లం లేకుండా కూడా చేసుకోవచ్చు. పులిహోర రుచి అనేది చాలా బాగుంటుంది. చూసారు కదండి నా పులిహోర రెసిపీ. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలానే ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye friends, thanks for watching.